హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Telugu update world ఛానల్కి. ఈరోజు మనం చాలా సెన్సిటివ్ మరియు చాలామంది మాట్లాడటానికి భయపడే ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే iBomma మూవీ పైరసీ మరియు OTT ప్లాట్ఫామ్స్ గురించి. iBomma అసలు ఓనర్ని అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసినదే. iBomma అరెస్ట్ అంటే నిజంగా ఎవరికి నష్టం? సినిమాలకి లేక OTT యాప్స్కా, లేకపోతే దాన్ని OTTని ఎంకరేజ్ చేయకుండా ఇలా పైరసీని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళకి నష్టమా? OTT apps చేస్తున్నది ఫెయిర్గా ఉందా? పేదలకు ఉచిత వినోదం అందించడం తప్పేనా? ఈ క్వశ్చన్స్కి సమాధానాలు మీరు వింటే మీ అభిప్రాయం కూడా మారవచ్చు. మొదటి పాయింట్ వచ్చి iBomma arrest was TikTok మనం బ్యాన్ చేశారు కదా, దాన్ని చూసుకొని చెప్తున్నాను. ముందుగా చాలామంది అర్థం చేసుకునే ఒక పాయింట్ చెప్తాను. ఒక వెబ్సైట్ని మూసివేసినంత మాత్రాన పైరసీ ఆగదు. అదే రీతిలో టిక్ టాక్ని మనం బ్యాన్ చేశాం. ఆ తర్వాత చైనా యాప్స్ మాయ కాలేదు, వందల క్లోన్ యాప్స్ వచ్చాయి. ఇది ఎలాంటిదంటే వ్యాక్యూమ్ అనే గేమ్ లాంటిది. ఒకదాన్ని దెబ్బ కొట్టినా ఇంకొకటి బయటికి వస్తూనే ఉంటుంది. సెకండ్ పాయింట్ వచ్చి iBomma వలన అసలు నష్టం ఎవరికి? ఇక్కడ చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నిజం ఏంటంటే సినీ నిర్మాతగా ఫిల్మ్ ఇండస్ట్రీకి నష్టం. ఎప్పుడు iBommaలో సినిమా వస్తుంది అనే దానిపై ఆధారపడి ఉంటుంది. థియేటర్లో ఒక సినిమా 3 వారాల నుంచి 4 వారాలు నడిచాక తర్వాత OTT rights అమ్ముడుపోయి అక్కడ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు iBommaలో అదే సినిమా పడితే నిర్మాతకి నేరుగా వచ్చే నష్టం చాలా తక్కువ. ఎందుకంటే ఆల్రెడీ OTT రైట్స్కి సినిమాని అమ్మేసుకున్నారు ఫిక్స్డ్ అమౌంట్కి. అంటే నిర్మాతకు ఎలాంటి నష్టం లేదు, ఎందుకంటే ఆ నష్టం మొత్తం OTT apps, అసలు పెద్ద నష్టం వాళ్ళకే. ఇది చాలామంది చెప్పని అసలు నిజం. OTTకి ఎలా నష్టం? ఆ సినిమా OTTలో రావటం వలన, వీళ్ళు ఫ్రీగా ఈ పైరసీ సైట్లో చూడటం వల్ల వాళ్ళు సబ్స్క్రిప్షన్ ద్వారా డబ్బు సంపాదిస్తారు OTT వాళ్ళు. కానీ ప్రజలకు అదేముంది, iBommaలో ఉంది కదా అని సబ్స్క్రైబ్ అవ్వరు. అది వాళ్ళకు నేరుగా రెవెన్యూ నష్టం. అందుకే iBomma వలన ఎక్కువ నష్టం OTT కంపెనీల కన్నా నిర్మాతలకే నష్టం. అంటే అనుకుంటున్నారా నిర్మాతలు కాదు, ఏ నిర్మాతలు? OTT apps owners. నాలుగో పాయింట్ వచ్చి OTT platforms pricing. ఇది ఎవరి దోపిడీ? ఇదే వినియోగదారులకు పెద్ద అసహనం. ప్రజలు ఎందుకు OTT మీద కోపంగా ఉన్నారు?
సబ్స్క్రిప్షన్ తీసుకున్న కొత్త సినిమా చూడటానికి మళ్ళీ రెంట్ అడుగుతారు. ఒక సినిమా కోసం 150 నుంచి 300 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అదే కాదు, సబ్స్క్రిప్షన్ తీసుకున్నాక కూడా యాడ్స్ వస్తుంటాయి. యాడ్స్ లేకుండా చూడాలంటే మళ్ళీ అప్గ్రేడ్ చేసుకోమని అడుగుతారు. అది ఒకటి. ఇది ప్రజలు డబుల్ పేమెంట్, ట్రిపుల్ పేమెంట్లా అనిపిస్తుంది. వినియోగదారుల కోణంలో చూస్తే iBomma తప్పు అయితే OTT కూడా వినియోగదారులను ఇబ్బంది పెడుతుందా అన్న అనుమానం వస్తుంది. చట్టపరంగా iBomma తప్పు, కానీ OTT pricing వినియోగదారులకు న్యాయం కాదు. ఐదవ పాయింట్ వచ్చి MovieRulz వంటి సైట్లు మాత్రమే నిజమైన ప్రమాదం. ఎందుకంటే ఆ సైట్లు సినిమా థియేటర్ రిలీజ్ అయిన రోజే పైరసీ చేస్తాయి. మనకి ఉదయం సినిమా రిలీజ్ అయిందంటే మధ్యాహ్నానికి MovieRulz సైట్లో పెట్టేస్తున్నారు. అది నిర్మాత, థియేటర్ యజమానులకు భారీ నష్టం. అసలు ఇలాంటి వాటిని ఎవరు ఎంకరేజ్ చేయకూడదు. ఇలాంటి వారిని ఫస్ట్ పోలీసులు అరెస్ట్ చేయాలి. iBomma థియేటర్లో రన్ అయ్యాక వేసే దానితో పెద్ద తేడా ఉంది. అయినా సరే ఇలాంటి మనం పైరసీ సైట్ని ఎంకరేజ్ చేయకూడదు. పేదలకు వినోదం ఆర్గ్యుమెంట్ సరైనదా అని క్వశ్చన్ మార్క్. చాలామంది చెప్పే ఒక మాట, మేము పేదలం, ఓటీటీకి డబ్బులు లేవు, iBomma వల్ల మాకు వినోదం దొరుకుతుంది. మానవ కోణంలో చూస్తే ఇది సరైన వాదన, కానీ చట్ట ప్రకారం ఇది నేరాన్ని సమర్థించదు. మనకు అర్థమవుతుంది కదా. సో ఫ్రెండ్స్, పైరసీ అనేది చట్టపరమైన సమస్య, కానీ అదే సమయంలో OTT ప్లాట్ఫామ్లు కూడా వినియోగదారులను తప్పుగా అర్థం చేసుకుంటున్నాయి. ప్రైజ్, రెంటల్స్, యాడ్స్ అన్నీ పెరిగిపోతున్నాయి. iBomma వలన ప్రధాన నష్టం ఓటీటీకి, MovieRulz వలన నష్టం నిర్మాతలకు. ఇది వాస్తవం. మీ అభిప్రాయం ఏమిటి? పైరసీ ఆగాలంటే OTT ఏ ఏ మార్పులు చేయాలి? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రియల్ అనాలిసిస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.